హాయ్ అండి, welcome to allari pilla Bhavya. ఈరోజు మన ఛానల్లో రాజుల ఫ్రాన్స్ బిర్యానీ అయితే చూపించబోతున్నానండి. ఈ ఫ్రాన్స్ బిర్యానీ అంటే ఇష్టపడిన వాళ్ళు అయితే ఎవ్వరూ ఉండరనమాట. స్పైసీ స్పైసీగా ఇలా చిన్న చిన్న ఉల్లిపాయలతో ఇలా ఫ్రాన్స్ బిర్యానీ వేసుకుని తిన్నామంటే ఆ టేస్టే వేరండి. చాలా అంటే చాలా టేస్టీగా అయితే ఉంటుందండి. ఒక్కసారి తిన్నారంటే మళ్ళీ మర్చిపోలేరనమాట, అంత టేస్టీగా ఉంటుంది. ఈ ఫ్రాన్స్ బిర్యానీ మనం చాలా సింపుల్గా ఇంట్లోనే ఈజీగా చేసేసుకోవచ్చండి. ఇప్పుడు ఎలా చేసుకోవాలో చూసేద్దాం. స్కిప్ చేయకుండా చూడండి వీడియోని ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు. ముందుగా నేను 2 గ్లాసులు బాస్మతి రైస్ అయితే తీసుకుంటున్నానండి. ఈ బాస్మతి రైస్ కొంచెం క్వాలిటీ ఉన్న రైస్ అయితే పర్ఫెక్ట్గా చాలా బాగా వస్తుందన్నమాట. మనకు దగ్గర బాస్మతి రైస్ లేకపోయినా పర్వాలేదండి, సోనా మసూరితో అయినా వేసుకోవచ్చు, చిట్టి ముత్యాలతో అయినా వేసుకోవచ్చు, దేంతో వేసుకున్నా కూడా చాలా బాగుంటుంది. మనం ఈ బాస్మతి రైస్లో మనం వాటర్ వేసుకొని శుభ్రంగా వాష్ చేసుకోవాలి. ఒక 2 టైమ్స్ వాష్ చేసుకోండి. ఇలా వాష్ చేసుకుంటే మనకి నీట్గా అయితే క్లీన్ అయిపోతాయి అన్నమాట. ఇలా వాష్ చేసుకున్న తర్వాత మనం అందులో కొంచెం మళ్ళీ వాటర్ వేసుకుని ఒక హాఫ్ అన్ అవర్ అయితే నానబెట్టుకోవాలి. ఇలా హాఫ్ అన్ అవర్ ముందు నానబెట్టుకోవటం వల్ల మనకి రైస్ ఉడికిన తర్వాత పొడి పొడిగా వస్తుంది అనమాట. ఈ బియ్యాన్ని పక్కన పెట్టుకోవాలి. మనం ముందుగా స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకోవాలండి. మనం ఇప్పుడు ఈ బిర్యానీకి మసాలాను ప్రిపేర్ చేసుకుంటున్నాం అనమాట. మెయిన్ ఇదేనండి రాజుల బిర్యానీకి టేస్ట్ రావడానికి. 2 స్పూన్లు ధనియాలు, 1 స్పూన్ జీలకర్ర, ఒక 3 యాలకులు వేసుకోవాలి. అలాగే ఒక అంగుళం దాల్చిన చెక్క ముక్క వేసుకోవాలి. తర్వాత మనం ఇందులోకి ఒక 5-6 లవంగాలను వేసుకోండి. తర్వాత కొంచెం షాజీరాని అయితే యాడ్ చేసుకుంటున్నాను. తర్వాత మనం ఇందులోకి ఒక 10 నుంచి 15 వరకు మిరియాలని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి బిర్యానీ ఆకును కూడా వేసుకొని మనం ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ కూడా కొంచెం దోరగా మంచిగా వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులో నేను ఒక రెడ్ చిల్లీని కూడా వేసుకొని ఫ్రై చేసుకుంటున్నాను. ఇది మీకు ఎంత క్వాంటిటీ కావాలో దానికి తగ్గట్టుగా మీరు మసాలాని ప్రిపేర్ చేసుకోండి. ఇవన్నీ ఫ్రై అయిన తర్వాత చల్లారనివ్వాలండి. చల్లారిన తర్వాత మనం మిక్సీ జార్లోకి వేసుకోవాలి. ఇది మెత్తని పౌడర్ లాగా మనం మిక్సీ పట్టుకోవాలి. చూసారు కదండి, ఇలా గ్రైండ్ అయిన తర్వాత మనకి ఈ విధంగా అయితే పౌడర్ లాగా వచ్చిందనమాట. నేను తీసుకున్న 2 గ్లాసులు బాస్మతి రైస్కి ఈ మసాలా పౌడర్ అయితే కరెక్ట్గా సరిపోతుంది. ఇది పక్కన పెట్టుకుని మనం స్టవ్ పైన ఒక పెద్ద పాన్ పెట్టుకోవాలి. అడుగు మందంగా ఉండేది చూసుకోండి. ఇందులో మనం 3 టేబుల్ స్పూన్ల నెయ్యిని యాడ్ చేసుకోవాలి. తర్వాత ఒక 4 టేబుల్ స్పూన్ల ఆయిల్ కూడా వేసుకోవాలి. ఏ ఆయిల్ అయినా పర్వాలేదండి. తర్వాత ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఒక పెద్ద సైజు 2 ఉల్లిపాయల్ని ఇలా వేసుకుని ఫ్రై చేసుకోవాలి.
తర్వాత మనం ఇందులోకి కొంచెం ఉప్పును కూడా వేసుకుని ఫ్రై చేసుకోవాలండి. ఇవి గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకోవటం వల్ల ఈ ఫ్రాన్స్ బిర్యానీ అనేది మంచి టేస్ట్ వస్తుందన్నమాట. తర్వాత ఇందులోకి హోల్ గరం మసాలాలని యాడ్ చేసుకోవాలి. మనం ముందుగా కొన్ని మసాలాలని యాడ్ చేసుకున్నాం కదండి, దానికి తగ్గట్టుగా మీరు కొంచెం తగ్గించి వేసుకోండి. నేను మెయిన్ ఇందులోకి కొంచెం సోంపుని యాడ్ చేశానండి. ఆ ఫ్లేవర్ అయితే చాలా బాగుంటుంది. ఇవన్నీ ఫ్రై అయిన తర్వాత ఉల్లిపాయలని, చిన్న చిన్న ఉల్లిపాయలని ఇలా గుడ్ల కింద ఒలుచుకుని వేసుకోవాలి. తర్వాత ఒలిచి పెట్టుకున్న పచ్చిరొయ్యలను కూడా ఒక హాఫ్ కేజీ తీసుకున్నానండి. ఆ పచ్చిరొయ్యలను కూడా ఇందులోకి యాడ్ చేసుకోవాలి. ఇవి కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. ఇందులోకి మనం ఎండుమిరపకాయలను ఒక 3 నుంచి 4 వరకు యాడ్ చేసుకోండి. ఉల్లిపాయలని ఇంకొంచెం ఎక్కువ వేసుకున్నా కూడా చాలా బాగుంటాయండి. ఇందులో బిర్యానీలో ఈ ఉల్లిపాయ గుడ్లు అనేవి చాలా టేస్టీగా ఉంటాయన్నమాట. తర్వాత మనం టేస్ట్కి సరిపడా ఉప్పును కూడా వేసుకోవాలి. ఒక గుప్పుడు పుదీనా ఆకులను కూడా యాడ్ చేసుకోండి. ఈ పుదీనా ఆకులు ఫ్రెష్గా ఉంటే చాలా బాగుంటాయండి టేస్ట్ అనేది. నేను మా కుండీలోనే పండించుకుంటానన్నమాట ఈ పుదీనా ఆకుల్ని. ఎప్పుడు కావాలంటే అప్పుడు ఫ్రెష్గా వేసుకుంటాను. తర్వాత ఇవన్నీ కూడా బాగా ఫ్రై చేసుకోవాలండి. బాగా ఫ్రై అయితేనే టేస్ట్ బాగుంటుందన్నమాట. మనం ఇందులోకి ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ని 2 టేబుల్ స్పూన్లు యాడ్ చేసుకోవాలి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. కొంచెం ఎక్కువగా వేసుకుంటేనే బాగుంటుందండి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకుంటేనే టేస్ట్ బాగుంటుంది. తర్వాత మనం ఇందులోకి కొంచెం పసుపుని యాడ్ చేసుకోవాలి. మనం ముందుగా మిక్స్ చేసి పెట్టుకున్న మసాలా పొడిని ఇందులోకి మొత్తం యాడ్ చేసుకోవాలండి. ఈ ఆయిల్లో ఈ మసాలా అంతా కూడా ఒక 2 మినిట్స్ అయితే బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా బాగా ఫ్రై అవుతున్నప్పుడు ఆ మసాలా మనకి ఆ ఘాట్ అనేది మంచి స్మెల్ అయితే వస్తుంది అనమాట. ఆ ఫ్లేవర్ మనకి స్మెల్ పీలుస్తూ ఉంటే మనకి బిర్యానీ ఇప్పుడే తినేయాలి అని అనిపిస్తుందండి. అంత టేస్టీగా ఉంటుందన్నమాట ఈ బిర్యానీ అయితే. ఇప్పుడు ఇందులోకి మనం సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిరపకాయలను వేసుకున్నాము. అలాగే ఒక గుప్పుడు కరివేపాకులు కూడా వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ కూడా ఫ్రై అయిన తర్వాత నేను 2 గ్లాసులు బాస్మతి రైస్కి 3 గ్లాసులు వాటర్ని వేసుకున్నాను. వాటర్ అనేది ఇలా వేసుకుంటే కరెక్ట్గా సరిపోతుందండి. ఇలా వేసుకోవడం వల్ల మనకి బిర్యానీ అనేది పొడి పొడిగా వస్తుందన్నమాట. మీకు ఇంకొంచెం సాఫ్ట్గా ఉండాలి అంటే కొంచెం వాటర్ని యాడ్ చేసుకోండి. ఈ బాస్మతి రైస్ కూడా బాగా నానిపోయినాయి. మనకి ఈ వాటర్ కూడా బాగా బాయిల్ అవుతుందండి. ఈ టైంలో మనం వాటర్ అంతా తీసేసి మనం రైస్ని ఇందులోకి యాడ్ చేసుకోవాలి. ఈ బాస్మతి రైస్లో ఉన్న వాటర్ అంతా తీసేసి వేసుకోవాలండి. మళ్ళీ వాటర్ అనేది ఎక్కువ అవుతే కనుక మనకి ఈ బిర్యానీ అనేది మెత్తగా సాఫ్ట్గా అయిపోతుందన్నమాట. టేస్ట్ కూడా మారిపోతుందండి, అంత బాగోదు.
ఈ రైస్ వేసిన తర్వాత గరిటతో ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకుని మనం దీనిపైన ఒక మూత పెట్టుకోవాలండి. మూత పెట్టుకుని హై ఫ్లేమ్లో పెట్టుకుని ఒక 5 మినిట్స్ అయితే బాగా కుక్ చేసుకోవాలి. 5 మినిట్స్ తర్వాత ఒకసారి పైకి కిందకి మిక్స్ చేసుకోవాలండి. ఇది హాఫ్ అయితే కుక్ అవుతుందన్నమాట. ఈ టైంలో మనం లో ఫ్లేమ్లోకి టర్న్ చేసుకోవాలండి. ఒకసారి అంతా కూడా పైకి కిందకి మిక్స్ చేసుకోవాలి. స్లోగానే మిక్స్ చేసుకోండి. బాస్మతి రైస్ అనేది సాఫ్ట్గా ఉంటుంది, త్వరగా ముక్కలు అయిపోతాయి అన్నమాట. మనకి బాస్మతి రైస్ సోనా మసూరి అంత స్ట్రాంగ్గా ఉండదండి, చాలా డెలికేట్గా ఉంటుంది. చాలా సాఫ్ట్గానే మిక్స్ చేసుకోవాలి. తర్వాత మూత పెట్టుకొని ఇంకొక 5 మినిట్స్ మనం లో ఫ్లేమ్లో కుక్ చేసుకుంటే మనకి బిర్యానీ అనేది పర్ఫెక్ట్గా అయితే రెడీ అయిపోతుందండి. చూసారు కదండి, చాలా పొడి పొడిగా అయితే వచ్చిందనమాట ఈ బిర్యానీ. మూత తీస్తేనే మనకి ఆ స్మెల్ అనేది అదిరిపోతుందండి. ఈ కలర్ రావడానికి, ఈ టేస్ట్ రావడానికి కూడా మనకి మెయిన్ ఈ మసాలా పౌడర్ అనమాట. ఇలా పొడి పొడిగా చక్కగా ఈ బిర్యానీని అయితే మనకి రెడీ చేసేసుకున్నాము. మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు ఈ బిర్యానీ రెడీ చేసుకోవాలంటే ఈ మసాలా పొడిని ప్రిపేర్ చేసుకుని ఒక 8 కంటైనర్లో పెట్టుకున్నామంటే ఇలా రాజుల బిర్యానీ తినాలని అనిపించినప్పుడల్లా ఇలా ఈజీగా ఇంట్లోనే వేసేసుకోవచ్చు అనమాట. ఇప్పుడైతే మనం ఒక ప్లేట్లోకి అయితే సర్వ్ చేసుకుందామండి. ఏ మాటకా మాట ఈ బిర్యానీలో ఉల్లిపాయ గుడ్లు అయితే ఉన్నాయండి. టేస్ట్ అసలు మాటలు లేవన్నమాట. బిర్యానీ అయితే ఇంకా అదిరిపోయింది. చూసారు కదండి, ఈ రెసిపీ మీ అందరికీ కూడా చాలా బాగా నచ్చిందని అనుకుంటున్నాను. ఏ రెసిపీ అయినా కూడా ట్రై చేస్తేనే కదండి అది నచ్చిందో లేదో తెలిసేది. తప్పకుండా ట్రై చేయండి. ఈ రాజుల ఫ్రాన్స్ బిర్యానీ మీ అందరికీ నచ్చినట్లయితే ఈ రెసిపీని తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత ఎలా ఉందో నాకు కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. అలాగే మీ ఫ్రెండ్స్కి, మీ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేయటం మాత్రం మర్చిపోవద్దండి. Thank you for watching.